ఇప్పుడు పిఎస్ఎస్ఎంకి బ్యాక్ బోను Pmc ఛానల్ అన్నారు కదా, ఆ Pmc ఛానల్ హిందీ అయిపోయింది. ఇప్పుడు మనం నెక్స్ట్ బాణం వదిలిపెడుతున్నాం Pmc తెలుగుతోటి. Pmc Telugu ఫస్ట్ స్టార్ట్ అయింది. ఒక్క నిమిషం తీసుకుంటాను. రెండు వేల పదిహేడులో ఇక్కడ వర్క్స్ జరుగుతున్నాయి. ఇంకప్పుడు పైన కప్పు లేదు, కూర్చున్నాం ఇద్దరం. పత్రిగారు నేను పక్కన కూర్చున్నాను, రమ్మన్నాను నన్ను, కూర్చున్నాము. ఇలా పత్రిగారు నా భుజమేం చెయ్యేసి ఇలా రా నుంచి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఒక కోరిక ఉంది బాబు అన్నారు. సార్ మీరు జగద్గురు, మీ కోరిక ఉంటే ఏంటి సార్ అంటే, కాదు కాదు, నాకు ఛానల్ పెట్టాలి, ఈ కంటెంటు, ఈ ఎంతో సబ్జెక్ట్ ఉంది, సబ్జెక్ట్ మొత్తం వేస్ట్ అయిపోతుంది, ఈ సబ్జెక్ట్ని ఎలా కేర్ తీసుకోవాలి, ఈ కంటెంట్ మొత్తం వేస్ట్ అవ్వకుండా ఎలా చేయాలి, ఏం చేయాలంటే సార్ ఏం చేయమంటారు సార్? దానికి ఏమన్నారంటే సారు ఛానల్ పెట్టాలని. ఛానల్ ఏంటి సార్? చాలామంది అడుగుతున్నాను, ఆ బాంబేలో, ఢిల్లీలో, కలకత్తాలో ఎన్ని ప్లేస్లకు వెళ్ళినా అడుగుతున్నాను, చాలా కష్టం చాలా కష్టం, మీరు పెట్టొద్దు అంటున్నారు, అందరూ డిస్కరేజ్ చేస్తున్నారని. సార్ మీరు జగద్గురు సార్, మీ బ్లెస్సింగ్స్ ఉంటే డెఫినెట్గా అవుతుంది. మీకు ఏం కావాలి ఫస్ట్, మీకు ఏం కావాలంటే ఫస్ట్ యూట్యూబ్ ఛానల్తో స్టార్ట్ అయ్యి చాట్లైట్ ఛానల్ అవ్వాలి అని కోరిక పెట్టారు వారు. అదే రోజు మళ్ళీ మా ఆఫీస్ ఫోన్ చేసి, సార్ మీకు ఇక్కడ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఏంటంటే ఫస్ట్ నేమ్ అప్రూవల్ కావాలి, అప్పుడు రిజిస్ట్రేషన్ చేయాలి, ఏ పేరు కావాలన్నా అంటే PSSM మీడియా లిమిటెడ్ కావాలన్నారు. సార్ పి అంటే ఏంటి, ఎస్ అంటే ఏంటి మాకు తెలుసు, అడుగుతారు గవర్నమెంట్. అక్కడి నుంచి మా పార్ట్నర్స్ ఫోన్ చేశాను, ఈ పేరు ఇది రిజర్వ్ చేయాలమ్మా, మా పార్ట్నర్ షేక్ రజియా మేడం అని ఉన్నారు, మీరు ఈ పేరు రిజర్వ్ చేయాలంటే సార్ ఎలా ఒప్పుకున్నారు మీరు, పి అంటే ఏంటి, ఎస్ అంటే ఏంటి, ఎస్ అంటే ఏంటి అడుగుతారంటే, కాదు గురుగారు చెప్పారు మీరు అప్లై చేయండి అని చెప్పారు. మా వాళ్ళు రిజర్వేషన్ చేశారు నేము. సార్తో మాట్లాడిన తర్వాత ఈవినింగ్కి వెళ్తున్నాను, ఎప్పుడు వస్తుంది అన్నారు పేరు, ఒక వన్ వీక్ పడుతుంది సార్ అన్నాం. మాస్టర్స్ పదిహేడు డిసెంబర్ రెండు వేల పదిహేడులో లెవెన్ ఓ క్లాక్ ఇక్కడ కూర్చుంటే రెండు వేల పద్దెనిమిది లెవెన్ ఓ క్లాక్కి ముందు నేమ్ అప్రూవల్ వచ్చింది, ఏమీ ఇది లేకుండా. అక్కడి నుంచే ఫోన్ చేశాను, సార్ ఇప్పుడు లెవెన్ ఓ క్లాక్ పేరు అప్రూవల్ వచ్చింది. అప్పుడు ఏం చెప్పారంటే పద్దెనిమిది డిసెంబరు నువ్వు ఇక్కడ రావద్దు, ఇక్కడ పనులు అవుతుంది, నువ్వు ఇక్కడేం రావద్దు, నువ్వు ఇక్కడే ఉండి నెక్స్ట్ పేపర్స్ అది రిజిస్ట్రేషన్ అవటానికి ఏం చేయాలో చెయ్యి అన్నారు. సో అక్కడ కూర్చొని సాయంత్రం దాకా ఆ పేపర్స్ ఫర్ రిజిస్ట్రేషన్కి అప్లోడ్ చేశాం. సార్ రిజిస్ట్రేషన్కి అప్లోడ్ అయిపోయింది సార్ అంటే, నువ్వు రేపు పొద్దుగానే కానీ ఎన్ని రోజులు పడుతుంది అన్నారు. వన్ కనీసం అబౌట్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ పడుతుంది సార్ మినిమం అని చెప్పా. అని వచ్చాం. ప పంతొమ్మిదో తారీఖు అయిపోయింది, ఇరవై అయిపోయింది, ఇరవై ఒకటి మన ఇక్కడ ధ్యాన మహాచక్రం నడుస్తుంది. అప్పుడు యాగాలు కాదు చక్రాలు కదా. పదకొండింటికి సేమ్ పదకొండింటికి రెండు ఇరవై ఒకటి డిసెంబర్ పదకొండింటికి కంపెనీ రిజిస్ట్రేషన్ అయిపోయింది. అక్కడి నుంచి ఫోన్ చేశాను, సార్ బయలుదేరుతున్నాను, మన కంపెనీ అయిపోయింది రిజిస్ట్రేషన్ అని, నువ్వు రా మనం ఇక్కడ అనౌన్స్ చేద్దామని చెప్పారు. అదే ట్వంటీ ఫస్ట్ డిసెంబర్ రెండు వేల పదిహేడులో ఆ కంపెనీ రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఆ మహా మహా మంచి వాళ్ళని సెలెక్ట్ చేశారు. ఇటు పక్కన అందు నందప్రసాద్ ఉంటారు. నందప్రసాద్ని, నవకాంతని, ఆనంద్ని, రాంబాబు గారిని, తటవతి గారిని, కృష్ణని, నెల్లూరు సుబ్బారావు గారిని, సిద్ధ నాగేశ్వరరావు గారిని ఇలా సెలెక్ట్ చేశారు. దాని తర్వాత ఈ కంపెనీ పెద్ద అయిపోయింది. ఒక company ten crores above above capital ఉంటే కంపెనీ పెద్ద అయిపోతుంది. అప్పుడు ఏంటంటే ఇండిపెండెంట్ డైరెక్టర్స్ కావాలి. అది కూడా ఇండిపెండెంట్ డైరెక్టర్స్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఎగ్జామ్ పాస్ అయి ఉండాలి. అలా వెళ్ళేసి మనకు తెలిసిన వాళ్ళని జె వెంకటేశ్వర గారు చార్టర్డ్ అకౌంటెంట్, ఆయన చార్టర్డ్ అకౌంటెంట్గా ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఆయన పోయి రిక్వెస్ట్ చేస్తే, సార్ ఇండిపెండెంట్ డైరెక్టర్ కష్టం కదా, కాదు సార్ మా పత్రి గారు ఎలా ఉండారు, మా మూమెంట్ ఎలా ఉంది ఒకసారి చూడండి మూమెంట్ అని చెప్పేసి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి ఇక్కడ చూపించిన తర్వాత సరే నేను ఉంటానని చెప్పి వారు ఒప్పుకున్నారు. వారు కూడా సో మచ్ కాంట్రిబ్యూషన్ చేస్తున్నారు. జె వెంకటేశ్వర్లు గారు, మేము చిన్నగా జేవి గారు అంటాము, చార్టర్డ్ అకౌంటెంట్. దాని తర్వాత ఇంకొక ఆయన ప్రభాకర్ గారు, ఆయన ఏపీ పేపర్ ఇంటర్నేషనల్ పేపర్ మిల్స్లో vice president and company secretary చేశారు. రిటైర్ అయిపోతున్నాడు. ఆయన కూడా రిక్వెస్ట్ చేశాం, ఆయన కూడా చేరిపోయారు. వాళ్ళిద్దరూ ఇండిపెండెంట్ డైరెక్టర్సు. మిగతా ఎనిమిది మంది మిగతా డైరెక్టర్సు. మీరు నమ్ము నమ్మండి అంటే ఈ పది మంది డైరెక్టర్స్ అంటే ఒకటే మాట అండి. పత్రి గారు అప్పుడు ఉన్నప్పుడు చాలాసార్లు ఉండారు. పత్రి గారు ఏం చెప్తే వాళ్ళు కూడా మన ధ్యానుల్లాగా మొత్తం ఒప్పుకుంటున్నారు. ఇప్పుడు కూడా అదే లెవెల్లో వాళ్ళు కాంట్రిబ్యూషన్ చేస్తున్నారు. ఇదంతా పత్రి గారి మహిమ, పత్రి గారి పవరు, పత్రి గారి యొక్క వైబ్రేషను, దాంతో ఇలా నడుస్తుంది. ఇప్పుడు దీంట్లో ఏంటంటే ఇప్పుడు మనకున్న ఈరోజు అదృష్టం ఏంటంటే ముగ్గురు మేనేజింగ్ డైరెక్టర్, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్తో పాటు ఇంకొక ముగ్గురు డైరెక్టర్స్ ఉండారు. ఇటు రాంబాబు గారు, తటపతి గారు, కృష్ణమోహన్ గారు ఉండారు.